తగ్గేదలే మీ నర్సయ్య తాతతో రప్ప రప్ప రప్ప. ఇక మరి మన రప్ప రప్ప ముచ్చట్లకు ఇవాళ మరి ఎవరిని పట్టుకొచ్చిండు ఏంది మా నర్సయ్య తాత అని ఎదురు చూస్తూ ఉన్నారు కదా. ఇక ఏం లేదులా, ఈ జూన్ నెల చల్లగుండా ఈ జూన్ నెల ఇక మొత్తం ఇక అంటారు చూడు, నెత్తిన కాక శనిదేవుడు కూర్చున్నట్టుగా ఈ జూన్ నెల పాపం పెదమనిషి కేసీరావే చుట్టే తిరుగుతుంది ఈ జూన్ నెల. ఎందుకంటే నిన్న మొన్ననే పెదమనిషి విచారణ, మళ్ళీ ఇప్పుడు కొడుకు, అసలు ఏంది గందరగోళం, ఏం నడుస్తుంది తెలంగాణలో అని నర్సయ్య తాత పైన కట్టిండు. ఇక మరి పెద్ద మనిషి ఎరికే కదా, ఖైరతాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీఆర్ఎస్ పార్టీ. అమ్మో చిన్నసన్న పెద్ద మనిషి ఏం కాదు, శనార్థ పెద్ద మనిషి.
ఉన్నారు కదా.
ఏం నడుస్తుంది అసలు? మూడు బజార్ల కాడ కోళ్ళాగలని ముచ్చట్లు పెడుతున్నాయి. ఈ జూన్ నెల జూన్ నెల జూన్ నెల మరి ఎట్లా ఇదవుతుంది, మొత్తం విచారణ అయిపోయా కల్వకుంట్ల కుటుంబానికి అని కథ నడుస్తుంది. ఏం చెప్పదలుచుకున్నావు మరి? ఇవాళ పెద్ద మనిషి కూడా ఆడికి పోతున్నాడుగా.
ఇదంతా రాజకీయ కక్ష. రాజకీయంగా ఎదుర్కోలేక, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక, 6 గ్యారెంటీలు అమలు చేయలేక, 420 హామీలు నిలబెట్టుకోలేక, ఊరికే పొలిటికల్ డైవర్షన్ కొరకు ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల్ని ఆయన ఇచ్చిన గ్యారెంటీలు అడగకుండా ఇప్పుడు ఇదంతా రాజకీయంగా మలుపు తిప్పడం కొరకు తప్ప ఇందులో పసలేదని తెలుసు. క్లియర్గా ఈరోజు కేటీఆర్ గారు ఏసీబీ ఆఫీస్కి పోవడం క్లియర్గా ఇంతకుముందు కూడా పోయిండు, ఇంతకుముందు పోయినప్పుడు కూడా చెప్పిండు క్లియర్గా. ఆల్రెడీ ఇక్కడి నుంచి గవర్నమెంట్ హెచ్ఎండిఏ నుంచి పంపిన పైసలు పలానా ప్లేస్లో ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అది బ్యాంక్ గ్యారంటీ కూడా బ్యాంక్ కూడా ఒప్పుకున్నది, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఎవరైతే ఈ రేస్ నిర్వాహకులు ఉన్నారో మా దగ్గరికి అమౌంట్ వచ్చింది, మిగతా బ్యాలెన్స్ కట్టండి, మీ ఈ కార్ రేసు నిర్వహిస్తామని చెప్పారు. అయినా కూడా కావాలి ఇంటెన్షన్గా రాజకీయ కక్షతోటి ఏమి చేయలేక కేటీఆర్ గారిని ఎలాగైనా సరే, అంటే ఆయనకి రేవంత్ రెడ్డి గారు చిప్పకూడు తిన్నాడు కదా, 50 లక్షల రూపాయలు డైరెక్ట్గా దొరికిన దొంగ ఈరోజు ఖచ్చితంగా ఆయన ఎట్లా జైలు జీవితం గడిపిండో కేటీఆర్ గారిని కూడా లేకపోతే కల్వకుంట్ల ఫ్యామిలీలో లేకపోతే బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి, జైల్లో పెట్టాలని చెప్పి ఇంటెన్షన్తో ఓన్లీ కక్ష పూర్తి రాజకీయంగా మాత్రమే చేస్తుండేది. ఇందులో పసలేదు, ఇందులో ఇంత ఏ మాత్రం కూడా విలువలేని కేసు అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కావాలని చెప్పేసి గవర్నమెంట్ ఉంది కాబట్టి, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు కాబట్టి, హోమ్ మినిస్టర్ ఆయనే కాబట్టి ఖచ్చితంగా ఏదో మొన్న కేసీఆర్ గారు కాళేశ్వరం మీద మొన్న అటెండ్ అయ్యిండు, దానికి కావాల్సిన వివరాలు మొత్తం చెప్పడం జరిగింది. ఇమీడియట్ 2 రోజులు గ్యాప్ ఇచ్చేసి ఇమీడియట్ నోటీస్ చేయడం జరిగింది కేటీఆర్ గారికి. కేటీఆర్ గారు ఈరోజు ఏసీబీ ఆఫీస్ ఎంక్వైరీ పోయిండు. ఉన్నది ఉన్నది క్లియర్గా కేటీఆర్ మొన్న చెప్పిండు, ఇప్పుడు కూడా అదే చెప్తాం, రేపు కూడా అదే చెప్తాం. ఎండ్లో ఎట్లాంటి కరప్షన్ లేదని చెప్పి తెలుసు. కావాలి ఇంటెన్షన్గా చేస్తున్న రేవంత్ రెడ్డి చేస్తున్న పని తప్ప ఇది ఇందులో ఏం లేదండి.
ఏమో పాడైపోను, బయట దేశం కంపెనీ వాళ్ళకు 55 కోట్లు మలిపిండు మరలేసిండు అనేది మరి ఇప్పుడు కాంగ్రెస్ కోళ్ళాగలేవు లెంకలు కొడుతున్నాయి సారు. మరి ఇది నిజమా అబద్ధమా? జనాలు ఏమనుకోవాలి, ఏం చెప్తావు జనాలకు?
100కు 100% హెచ్ఎండి నుంచి తెలంగాణ గవర్నమెంట్ ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా హెచ్ఎండిఏ ఆయన పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆయన ఈ కార్ రేసులోకి సంబంధించిన విషయంలో ఒక స్పాన్సర్ పక్కకు పోయింది కాబట్టి ఈ కార్ రేస్ని రెండోసారి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో స్పాన్సర్ పక్క పోయినందుకు గవర్నమెంట్ హెచ్ఎండి నుంచి ముందుగా కార్ రేసును పక్క పోకుండా 55 కోట్లు పంపడం జరిగింది. అక్కడ రిసీవ్ అని చెప్తుంది. ఇక్కడ నుంచి బ్యాంక్ నుంచి అక్కడ రిసీవ్ అని తెలుసు. ఇందులో కరప్షన్ ఏముంది? కేటీఆర్ గారికి ఏం రూపాయన తీసుకున్నట్టు ఏమన్నా సాక్ష్యం ఉందా? ఎలాంటి సాక్ష్యం లేకుండా రాజకీయ కక్షతోటి ఏదో ఒకటి ఏమంటారు బురద తీసి తల మీదేసేసి బట్టగాల్చి మీదేసినట్టు ఉంటుంది తప్ప ఏం లేదు. ఇందులో క్లియర్గా ఉందట, క్లియర్గా కేసీ ఏసీబీ కేసు లేదు, కాళేశ్వరం కేసు లేదు. పని చేతగాక ఏదైతే దొంగ హామీలు ఇచ్చి అమలుగాని హామీలు ఇచ్చేసి రాజకీయ అధికారులకు వచ్చిన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఏమి చేయలేక ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు రాజకీయం చేస్తుంది తప్ప ఇందులో పసలేదు. ఇలాంటి ఎన్ని ఎంక్వైరీ చేసుకున్నా కూడా ఏం చేసుకున్నా కూడా ఏమి చేసేది లేదు, ఏం ఒరిగేది లేదు. రాజకీయంగా లేనుకో కాంగ్రెస్ ప్రభుత్వానికి అబాస్పాలైతే తప్ప ఇలా తెలంగాణ ప్రజలకు తెలుసు. ఈ రోజు 2014 తర్వాత ముందుకు టీఆర్ఎస్ అంటే తెలంగాణ ప్రాంతం ఎట్లుండే 2014 నుంచి 2023 తెలంగాణ ప్రాంతం ఎంత అభివృద్ధి చెందింది, వాటర్లో కానీ, కరెంట్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, కేసీఆర్ కిట్లో కానీ, రైతు బంధులు కానీ, రైతు బీమా కానీ అనేక అనేక సంక్షేమ పథకాలు చేసి అభివృద్ధిలో నెంబర్ 1, దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి ఉంటుంది. ఇందులో కేటీఆర్ గారు 100% రూరల్ అర్బన్లో కంపల్సరీ ఆయన పాత్ర ఉంది. ఐటీలో విషయంలో కూడా దేశంలో నెంబర్ 1 IT ఉత్పత్తిలో కూడా నెంబర్ 1 రాష్ట్రంగా ఎదిగింది. ఇవన్నిటి కారణం ఎవరంటే కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ, కేటీఆర్ గారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కావాలి ఇంటెన్షనల్ తోటి బదనాం చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఏం చేయలేదు, అవినీతి చేసిందని చెప్పి, అప్పుల పాలు చేసిందని చెప్పి ఒక ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రజలకు తెలుసు. ఎందుకంటే సాక్ష్యంగా మేము చూసినాం 2014 ప్రతి తెలంగాణ పౌరుడు ఏం చేసిండు, ఇక్కడ తెలంగాణలో ఎట్లుండేది, ఎట్లాంటి పరిస్థితి ఉండేది. 2014 తర్వాత తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు ఎంత సంతోషంగా ఉన్నారో తెలుసు. కాబట్టి ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అబాస్పాలు అవుతుంది తప్ప ఇందులో బీఆర్ఎస్ పార్టీ కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ ఎలాంటి ఏమి ఎంత ప్రయత్నం చేసినా తల కిందికి చేసి తల కాళ్ళు పైకి చేసినా కూడా పార్టీకి ఏం కాదు, ఎలాంటి నష్టం జరగదు.
ఇక మరి జనవరి నెలలో విచారణ చేసిర్రు, షెటోపటో మాట్లాడిర్రు, ఒక కొలిక్కి రాబోతుంది అనేది గుసగుస. ఒరే నిన్నమన్నా రా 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 అని మళ్ళీ ఏదో నోటీసు పంపిస్తే ఒరే నేను బయట దేశం పోతున్నా అని అక్కడ పోయి ఏదో పండుగ చేసిండట, తప్పించుకొని పోయిండు, సమాధానం చెప్పలేక తప్పించుకొని పోయిండు అమెరికా. కానీ ఇప్పుడు కాంగ్రెస్ కోళ్ళాగలు లెంకలు కొడుతున్నాయి సారు, మరి ఆ కోళ్ళాగలకు ఏం చెప్తావు?
ఎక్కడ తప్పించుకొని పోలేదు. మన తెలంగాణ ఉత్సవాలు అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అంటే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ పెట్టి 25 సంవత్సరాల సందర్భంగా సంవత్సరం పాటు ఉత్సవాలు చేయాలనే ఉద్దేశంతో విదేశాలలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, విదేశాల్లో మన కార్యకర్తలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ ఉత్తేజపరచడం కొరకు పార్టీ కార్యక్రమాలు జరపడం కొరకు పోయింది తప్ప తప్పించుకోవాల్సిన అవసరం లేదు. దొంగతనాలు దొంగ దొంగకు దొంగ ఉంటుంది, రేవంత్ రెడ్డి దొంగ తప్ప మేము రేవంత్ రెడ్డి గారు చేసిన దొంగ పనులను కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ ఏ కార్యకర్త కూడా చేయలేదు. ఇంట్లో వాళ్ళు కాంగ్రెస్ పాలన అంటేనే కాంగ్రెస్ పాలన, ప్రతి అవినీతి care of address Congress party. ఇందులో బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి లేనే లేదు, అవకాశం లేని లేదు. వాళ్ళు ఎన్ని అవాంఛ క్రియేట్ చేసినా కూడా ఎలాంటి క్రియేట్ క్రియేట్ చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీకి నష్టం లేదు. మన కల్వకుంట్ల ఫ్యామిలీ అంటే కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఎలాంటి లేదు. మొన్న కవిత గారు కూడా అనవసరంగా తీసుకుపోయి పెట్టారు. కానీ క్లియర్.
ఇక మరి మొత్తం మీద మరి ఖైరతాబాదు బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి ఇక మరి manne govardhan reddy అయితే ఈ రకంగా మరి మన నేను ఆంబాయ వెళ్ళబోసుకున్నాం. ఇక లోపలికి కూడా పోతా శనార్థి.